నిన్న మొన్న 3 రోజులు వరుసగా ఏం విన్నానంటే పిల్లల దగ్గర నుంచి, మేడం మీరు వెళ్ళిపోతున్నారా, 10th వరకు ఉండండి మేడం, 10th వరకు ఉండండి మేడం, మీరే ఉండండి మేడం అన్నారు. అంటే అక్కడ ఎందుకు వచ్చింది అక్కడ అంటే ఫ్రెండ్లీగా ఉండడం. ఫ్రెండ్లీగా ఉండడం వల్ల భయం ఉండదు. తర్వాత ఏదైనా డౌట్స్ ఉంటే ఓపెన్గా అడుగుతారు చదువు విషయంలో ముఖ్యంగా. అలా కొంతమంది పిల్లలు మాత్రం ఉన్నారు, అందరూ లేరు. ముఖ్యంగా 10th ఓసీలో అమ్మాయిలు పర్వాలేదు, బాగా చదువుతున్నారు. అబ్బాయిలు ఇంకొంచెం బాగా డెవలప్ అవ్వాలి. వాళ్ళకి ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఎక్కువ ఉండడం వల్ల చదువు విషయంలో వెనకబడుతున్నారు. కాబట్టి ఆ ఎక్స్ట్రా యాక్టివిటీస్ అన్ని తగ్గించుకొని ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఏ టీచర్ ఉన్నారు, ఏ టీచర్ లేరు అనే దాంతో మీకు సంబంధం లేదు. వింటున్నారా?
Yes madam.
ఆపేయమంటారా? కొత్త టీచర్లు ఎవరు వస్తారా, పాత టీచర్లు వెళ్ళిపోతారేమో, ఇవంతా మీకు అనవసరం లేదు, అనవసరం. ఓకేనా? మీ చదువు మీ ముందు ఉంది, బుక్ నిండా బ్యాగులు ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయకుండా మీరు దాని మీద శ్రద్ధ పెట్టి అర్థం చేసుకొని చదవగలిగి రోజు ఒక టాపిక్ ఎత్తుకొని రాయగలిగితే మీకు ఏ టీచర్ వచ్చినా ఏ టీచర్ వెళ్ళిపోయినా ఇబ్బంది అనిపించదు. అవునా కాదా? అవునా కాదా?
Yes madam.
ఎవరు చెప్పలేదే?
Yes madam.
మరి అలా రోజు చదువుతారా?
Yes madam.
కాబట్టి ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా బాగా చదువుతారు కదా.
Yes madam.
అదే మనస్ఫూర్తితో మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. అందరూ కూడా బాగా చదువుకొని, ముఖ్యంగా 10th class, ముఖ్యంగా సి సెక్షన్ నాన్న బాగా చదువుకోండి. మీకు డౌట్స్ వస్తే ఎనీ టైం ఎవరైనా సరే అడగండి, మెసేజ్ చేయండి, నేను కావాలంటే డౌట్ క్లారిఫై చేస్తాను. ఓకేనా? అందరూ బాగా మంచి పేరు తెచ్చుకోవాలి చదువుకొని. ఓకేనా? ఇకపోతే స్కూల్ విషయంగా నాకంటే పెద్దలు ఉన్నారు, ముఖ్యంగా HM sir, Ramesh sir, Prasanna madam. వీళ్ళ గురించి నేను చెప్పాలంటే నా దగ్గర ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు చూస్తానే నాకు భయం అన్నమాట. ప్రసన్న మేడం అంటే కొంచెం ఫ్రెండ్లీగా ఉంది. సార్ కానీ మా రమేష్ సార్తో ఎక్కువ మాట్లాడలేదు, భయం అనేది ఉంది. కానీ కొన్ని కొన్ని చోట్ల సార్ స్ట్రిక్ట్గా ఉంటారేమో అని భయపడేదాన్ని, ఒక చిన్న పిల్లలాగా. కానీ ఒక్కసారి నిన్న మొన్న రమేష్ సార్ ఒక మాట అన్నారు, మేడం ఇక్కడ వర్క్ చేసినట్టే మీరు ఎక్కడైనా వర్క్ చేయండి అని. ఇక్కడే కాదు, నేను ఈ జాబ్ రాకముందు ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేశాను. ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేసినప్పుడు కూడా ఇదే మాట అన్నారు, మేడం హార్డ్ వర్క్ చేస్తారు, సిన్సియర్గా చేస్తారు అని. అది ఎందుకన్నారో నాకు తెలియదు, నాకు మొదటి నుంచి ఇదే అలవాటు అయిపోయింది. ఈవెన్ చైల్డ్హుడ్ నుంచి, చిన్నప్పటి నుంచి నాకు ఎవరు సపోర్ట్ లేదు. మా ఫ్యామిలీలో అసలు నీకు ఇక చదువు అవసరం లేదు, ఆపేసేయి అని 10th నేనే నాకు నేనే ఇంట్రెస్ట్ తెచ్చుకొని నాకు నేనుగా చదువుకున్నాను. కానీ ఈరోజు ముఖ్యంగా నా ఫ్యామిలీలో కూడా అన్నదమ్ములు ఎవరు లేరు. ఇక్కడ అందరినీ చూసిన తర్వాత నాకు అన్నలు తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. ఎక్స్ప్రెస్ చేసినాను కూడా కొన్ని టైంలో రాజేష్ సార్తో కానీ రాజ్ కుమార్ సార్తో కానీ, సార్ మిస్ you all. ముఖ్యంగా మేడమ్స్, నాకు ఇన్ని 20 ఇయర్స్ సర్వీస్లో లేడీ టీచర్స్తో ఒకటి అర గొడవలు వచ్చేది. ఎక్కడైనా మామూలే, పెద్ద గొడవలు ఉండవు, ఊరికే చిన్న చిన్నవిగా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ స్కూల్లో ఏం రాలా, అదొక్కటే మేడం నిజంగా చాలా సంతోషించదగిన విషయం అదొక్కటే. ముఖ్యంగా మేడం సుజన్య మేడం, గీతాంజలి మేడం, వీళ్ళందరూ కూడా కొత్త వాళ్ళే అయినా కానీ కొత్త పాత అని లేదు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నాం. అదొక్కటే నాకు ఈ స్కూల్లో నచ్చింది. స్కూల్ నచ్చడమే కాదు, ఇక్కడ చేరే కొత్తల్లో ముఖ్యంగా తులసి మేడం నాకు సపోర్ట్ మేడంకి సపోర్ట్ లేదు ఎవరు, నాకు సపోర్ట్ లేదు, మాకు మీరిద్దరమే సపోర్ట్ చేరేటప్పుడు. అంటే ఎక్కడ ఉండాలా ఏమి అనేది తెలియదు. కానీ మేడంకి ఆల్రెడీ ఇక్కడ వర్క్ చేసినారు కాబట్టి ఎస్జిటిగా తెలుసు. ఎవరో ఒక తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో ఆ రోజు నైట్ స్టే అయ్యి మళ్ళా మరుసటి రోజు మేము రూమ్ తీసుకొని ఎక్కడో ఉండిపోయినాం. కానీ రూమ్లో చేరిన తర్వాత కూడా మేడము ఇద్దరం హెల్ప్ చేసుకుని ఒకరినొకరు చేస్తున్నాం. మేడం ఈ చిన్న పనులు ఏముందిలే మేడం, మీరే రెస్ట్ తీసుకోండి మేడం, ఏదన్నా వర్క్ ఉంటే చేసుకోండి మేడం, నేను చేసేస్తానులే అని చెప్పి. కానీ అట్లాగని మనము గమ్మునే ఉన్నాం అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా అలవాటు చేసుకుంటా ఉండేది అలవాటు అయిపోయింది అనమాట. అలా మీరు కూడా ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాల. అంటే చదువు విషయంలో కానీ ఇంట్లో పేరెంట్స్ హెల్ప్ చేయడంలో కానీ ఏదో ఒకటి చేయాలి, టైం వేస్ట్ చేయకూడదు, ఓకేనా? ఆ తర్వాత ఈ 2 ఇయర్స్లో పిల్లల్ని ఎవరినైనా హర్ట్ చేసినా, తిట్టున్నా, కొట్టున్నా అది మీ మంచికి అనుకొని బాగా చదువుకుంటారని ఆశిస్తున్నాను. ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా thanks madam, thank you sir.